టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాల్లో భాగంగా వికారాబాద్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వికారాబాద్ రైల్వే స్టేషన్ అంబేద్కర్ సర్కిల్లో ఏర్పాటు చేసిన సభలో అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ పాల్గొని ప్రసంగించారు. మహనీయులు ఇచ్చిన స్ఫూర్తి భవిష్యత్తు సమాజానికి సామాజిక బాధ్యత అని, సమాజ స్ఫూర్తితో ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి, చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య, జిల్లా అదనపు కలెక్టర్ లింగానాయక్, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, డీసీబీ డైరెక్టర్ కిషన్ నాయక్, మాజీ గ్రంథాలయం chairman MD Hafeez, R D O Vasuchandra, S C D W O Mallesham, ఉత్సవ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు రమేష్, పెద్ది అంజీ, బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్, దళిత సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వక్తలందరూ కూడా చాలా గొప్పగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పడం జరిగింది. సో ఆయన చదువును ఒక ఆయుధంగా మార్చుకొని కుల వివక్షను అక్కడి నుంచి ఈ ఆ అంటరానితనాన్ని పోరాడుతూ ఒక ఎంత గొప్పగా ఒక వ్యక్తి ఎదగొచ్చనే దాంతో ఒక గొప్ప ఎగ్జాంపుల్ సెట్ చేసిన వ్యక్తిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ ఒక స్ఫూర్తి. సో ఎటువంటి ప్రతి ఒక్కరు ఆయన ఒక ఆటోబయోగ్రఫీ, ఆయన ఆయన కష్టము, ఆయన ఏ స్థాయికి ఎదగడానికి ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఎట్లా దాన్ని ఛేదించారు అనే దానికి ఒక పెద్ద ఉదాహరణ మనకు. సో మనందరం కూడా ఇంత పెద్ద దేశాన్ని మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదేళ్ళు అవుతుంది ఇప్పటి వరకు, మన ఇప్పటికి ఇంకా ఒక యంగ్ కంట్రీగా మనం భావించాల్సి వస్తుంది. ఈ దేశాన్ని ఇంకా మనం స్టేబుల్ గా ఉంచాలి. ఇంతకుముందు మన దేశం మీద తెలుసు స్లేవ్ డైనాసిటీ, అక్కడి నుంచి మొఘళ్ళు కావచ్చు, ఆ తర్వాత బ్రిటిషర్స్ కావచ్చు, తర్వాత మన స్వాతంత్రం వచ్చింది. ఇది వచ్చిన తర్వాత ఇంకా భారతదేశం కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు ఒక గొప్ప దేశంగా ఉండాలి, దీని మీదకి ఎవరు దండయాత్ర చేయకూడదు, మనమే పవర్ఫుల్ అవ్వాలి అనుకుంటే దానికి ఒక గొప్ప ఫౌండేషన్ కావాలి. అటువంటి ఫౌండేషన్ నిర్మించిన వ్యక్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకని ఆయన architect of the Indian constitution అంటారు. సో దాదాపు రెండు సంవత్సరాల పదిహేడు నెలల పదిహేడు రోజులు శ్రమించి ఎంతో అంతర్మథనం చేసి చాలా మంది మేధావుల దగ్గర సలహాలు తీసుకుని అక్కడి నుంచి వేరే దేశాల రాజ్యాంగాలన్నీ కూడా పరిశీలించి ఒక గొప్ప రాజ్యాంగము మనకు సమర్పించడం జరిగింది. ఈరోజు ఆ ఒక్క రాజ్యాన్ని ఏ దేశంలో అయినా ఒక స్థిరత్వం ఉండాలి, స్టెబిలిటీ ఉండాలి అంటే దాంతో ఆ స్టెబిలిటీ తీసుకురావడానికి ఒక దేశంలో అసమానతలు, ఆర్థిక అసమానతలు ఉన్నా స్థిరత్వం లేకపోయినా ఆ దేశం ఎన్నో రోజులు ఉండదు. అటువంటి స్థిరత్వాన్ని, ఆర్థిక అసమానతలు కంప్లీట్ గా దాటిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో అటువంటి గొప్ప మన కాన్స్టిట్యూషన్ ఇచ్చిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో ఆయన కాన్స్టిట్యూషన్ అనగా దేశము దేశం ఎలా ఎదగాలి అనే ఒక నిర్మాణాన్ని కూడా ఒక ఆర్కిటెక్ట్ గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మిగిలిపోతారు చరిత్రలో. అటువంటి గొప్ప మహనీయుడు ఈరోజు జయంతి మనందరము జరుపుకుంటున్నాం. ఈ జయంతికి ఆహ్వానించిన కమిటీ సభ్యులందరికీ మరియు అధ్యక్షుల వారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా, కలెక్టర్ గారికి, మిగతా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
అని పిలుస్తాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఎంత మాట్లాడినా చాలా వక్తలు మాట్లాడారు నా ముందు, నాకు కూడా మాట్లాడని ఉంది, కొద్దిగా తెలుసు కూడా ఉంది. నేను ప్రైవేట్ స్కూల్లో చదివాను, ప్రైవేట్ స్కూల్ తర్వాత ఐఐటి పోయాను, ఇంజనీరింగ్ చేశాను. నాకు అంత అవకాశం దక్కలేదు అంటే వారి గురించి తెలవడానికి అండ్ స్టడీ చేయడానికి. కానీ ఎప్పుడు నుంచి నేను యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, then I got to know that what a man he was. కొంతమంది అంటారు దట్ దళిత్, ఇది దళిత్ ప్రోగ్రామ్ కావచ్చు, ఎస్సీ ప్రోగ్రామ్ కావచ్చు, అది కాదు. ఇంతకు ముందు ఒక వక్త కూడా అక్కడ చెప్పారు, అంతా కాంప్లెక్స్ కంట్రీ మన ఇండియా చూస్తే చాలా కాంప్లెక్స్ కంట్రీ అండి. చాలా మతాలు ఉంటాయి, ధర్మాలు ఉంటాయి, భాషలు ఉంటాయి, వేషభూషాలు ఉంటాయి, సంస్కృతులు ఉంటాయి. ఈ స్టేజ్ కూడా చూస్తే మనం అందరూ వారు వారి వారి జయంతి జరుపుకుంటున్నాము, ఇక్కడ ఉన్నాము కాబట్టి he is a son of the soil, he is a first Indian, he is a Bharat, he is a son of India కాబట్టి మనము జరుపుకుంటున్నాము. అండ్ వారు మొత్తం కంట్రీని, మన ఉన్న కాంప్లెక్స్ కంట్రీని అర్థం చేయగలిగారు. వారికి అర్థమైంది కాబట్టి ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఆ వారి రాసిన రాజ్యాంగం తోటి నేను ఎస్పీ సార్ కావచ్చు సంతకం పెడుతున్నాము, దాంతో కంట్రీని, జిల్లాని, రాష్ట్రాన్ని నడుపుతున్నాము. అది గొప్పతనం. ఎవరికి అర్థం రాలేదు. వారు మహారాష్ట్రలో పుట్టారు, మొత్తం కంట్రీ మొత్తం కంట్రీ ట్రావెల్ చేశారు. డ్రాఫ్టింగ్ కమిటీ అంటాము కాన్స్టిట్యూషన్ కి. ఒక రాజ్యాంగం రాయడం ఈజీ పద్ధతి కాదు. It is not an easy chart. ఒక చట్టం రాయాలి అయితే, ఒక మనము ఆర్డర్ రాయాలి అయితే ఎంత చదువుతాము, ఎంత చేస్తాము. వారు ఒక రాజ్యాంగం రాశారు, అది కూడా కంట్రీది. ట్వంటీ ఎయిట్ స్టేట్స్ ఉన్నాయి. మణిపూర్ నుంచి మీరు బయలుదేరి రాజస్థాన్కి పోతే మొత్తం మారిపోతుంది, వేషభూషాలు మారిపోతాయి, భాషలు మారిపోతాయి. నేను నార్త్ నుంచి ఇప్పుడు తెలంగాణలో వచ్చి తెలుగు మాట్లాడుతున్నాను అయితే వారి ఇచ్చిన రాజ్యాంగంలో ఉన్న ఒక స్ట్రెంగ్త్ కావచ్చు. నాకు భాష రాకపోవచ్చు, నేర్చుకున్నాను, కానీ ఇక్కడ ఆ సిద్ధాంతాల్ని పాటించి నేను ఇక్కడ పాలన అందగలుగుతున్నాను అయితే వారు రాసిన రాజ్యాంగం. చాలా ఉంది నాకు మాట్లాడని. ఒక గాంధీ అంబేద్కర్కి కూడా ఎప్పుడైనా మనము కంపేర్ చేసి చదువుతాం యూపీఎస్సీలో. గాంధీ అంబేద్కర్ ఒక టాపిక్ ఉంటుంది, పెద్ద లెసన్స్ ఉంటాయి. గాంధీ వారు ఏమనేవారు, అంబేద్కర్ గారు ఏం నమ్మేవారు, ఏమనేవారు. పూనా ప్యాక్ట్ గురించి మాట్లాడతాను. అప్పుడు ఇంత పెద్ద క్విట్ ఇండియా మూవ్మెంట్ కావచ్చు, నైన్టీన్ ట్వంటీస్లో బ్రిటిషర్స్ కి అగేన్స్ట్ మనము అంత పోరాటం చేసినప్పుడు, అప్పుడు అంబేద్కర్ గారు చెప్పారు, కంట్రీకి స్వాతంత్రం వస్తుంది, మాకి ఏ స్వతంత్రం ఎప్పుడు వస్తుంది అని. వారు మన అన్టచబిలిటీ గురించి కావచ్చు, మన సమాజంలో ఉన్న ఒక లోపాల గురించి బయట తీసుకుని వచ్చారు, దాని గురించి మాట్లాడారు. దాని ద్వారా సెపరేట్ ఎలక్టోరేట్లీ ఒక పెద్ద డిబేట్ జరిగింది. చాలా మంది లాయర్స్ కూడా ఉన్నారు, ఎక్స్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, ప్రెసెంట్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. వారికి తెలిసిన విషయం ఎట్లా వాళ్ళు కొట్లాడారు. అప్పుడు కొట్లాడడం కూడా కానీ ఇంటెలెక్చువల్ కొట్లాడడం, గాంధీ వర్సెస్ అంబేద్కర్, వారు ఎట్లా ఇ- ఇద్దరికి అపోజ్ చేశారు, మళ్ళీ ఒక కామన్ ప్యాక్ట్ కి వచ్చారు. He was a true patriot. ఆయన పెద్ద దేశభక్తుడు కాబట్టి సెపరేట్ ఎలక్టోరేట్ వస్తే ఏదో దేశానికి ఏమైనా ఖతరా వస్తుంది, అది వద్దు, రిజర్వేషన్ ద్వారా మనము వారికి సమాజంలో తీసుకుని వస్తాము, వారికి అసిమిలేట్ చేస్తాము, అలాగా థాట్స్ తీసుకుని వచ్చారు. సో నేను చాలా ఎంజాయ్ చేశాను ఇక్కడ వచ్చి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అంబేద్కర్ గారికి ఎప్పుడు చదువుతోటి చూస్తారు, చదువుని అంబేద్కర్ గారిని అంబేద్కర్ చేసింది. అదర్వైజ్ వారు కూడా ఏదో ఉండేవారు, వారు కేంబ్రిడ్జ్ పోయారు. అండ్ చాలా మంది మనము లా గురించి చెప్తాము, but he was actually an economics, he was a big economist. Cambridge స్కూల్లో వాళ్ళ పిహెచ్డి ఇచ్చినప్పుడు కూడా వారు ఎకానమిక్స్ లో ఇచ్చారు, అర్థశాస్త్రాలు ఇచ్చారు. So I request and I want ఒక సెమినార్ ఖచ్చితంగా మనము కూడా చేయాలి. అప్పుడు కూడా ఇది గాంధీ అంబేద్కర్ ఎట్లా అయింది, సుభాష్ చంద్రబోస్ అంబేద్కర్ ఎట్లా అయింది, నెహ్రూ అంబేద్కర్ ఎట్లా అయింది, వారు వారు థాట్స్ అప్పుడు, because అప్పుడు మన యంగ్ జనరేషన్ కి లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఎక్స్ఎమ్మెల్యే సార్ కూడా ఒక రిక్వెస్ట్ చేశారు, లాస్ట్ టైం కూడా చెప్పాను. కమిటీ ఎప్పుడో మనము అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసం వేస్తాము, అది జస్ట్ వాళ్ళ సూచనలు సలహాల కోసంనే, అడ్వైస్ కోసంనే. కానీ ఇక్కడ స్టేజ్ లో జరుపుకునేది నేను మైనారిటీ నుంచి వస్తాను, వారు ఓసీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, ఎస్సీ బీసీ అందరూ ఉన్నారు. సో వారు మన జయంతి అందరూ కలిసి ఆ, గడుపుతున్నాము అంటే అది it is an inclusive platform. కానీ కమిటీ వాళ్ళు ఒప్పుకుంటే మనము కూడా వారికి మన కమిటీలో ఆ, చేర్చుకోవడానికి రెడీగా ఉంటాము. సో ఇది నాకు అవకాశం ఇచ్చిన చాలా ధన్యవాదాలు అందరికీ. మళ్ళీ మళ్ళీ జయంతి శుభాకాంక్షలు.
అంబేద్కర్ గారి ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు పరిపాలన కొనసాగుతుంది. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈరోజు ఎస్సీ వర్గ వర్గీకరణ జీవో విడుదల అవుతున్నది మీ అందరికీ తెలియజేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలు ప్రారంభించారు. ఈ సందర్భంగా దళిత సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఎస్సీల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు కేటాయించింది. దళిత, గిరిజన, బీసీ బిడ్డలకు సంబంధించి సంబంధించిన సంక్షేమ హాస్టళ్లలో గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల శాతం కాస్మెటిక్స్, నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచింది. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను నిర్మిస్తున్నారు. దీంతో పేద, దళిత, గిరిజన, బీసీ వర్గాలకు పిల్లలకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయాలు, మిగిలిన సమయంలో అభివృద్ధి, ప్రజల సంక్షేమం గురించి పనిచేయాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రాజ్యాంగం కింద మన ఎలా స్వేచ్ఛగా బ్రతుకుతున్నామో రాజ్యాంగ పరిరక్షణకు అలా వివరించాలని భవిష్యత్తులో భవిష్యత్తు తరాలకు తెలవాలి. మహనీయులు ఇచ్చిన స్ఫూర్తి భవిష్యత్తు సమాజానికి తెలవాలి. సామాజిక బాధ్యత సమాజ స్ఫూర్తితో ముందుకు పోవాలి. రాజ్యాంగమే ఈ దేశానికి ప్రజలకు శ్రీరామ రక్ష. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన ప్రతి అడుగు అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఉండాలని కోరుకుంటూ జై భీమ్, ధన్యవాదాలు.